శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి కలలు పదే పదే వస్తున్నాయా? మీ భవిష్యత్ ప్రమాదంలో ఉందని అర్థం. తస్మాత్ జాగ్రత్త. ప్రతి ఒక్కరికి నిద్రపోయే సమయంలో కలలు వస్తాయి. ఈ కలలకు మానవ జీవితానికి సంబంధం ఉందని స్వప్నశాస్త్రం పేర్కొంది. కలలు భావోద్వేగాలు. కొన్ని కలలు నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత చెదిరిపోతాయి. కొన్ని రకాల కలలు తరచుగా వస్తూ మనసుని లోతైన గాయం చేస్తాయి. స్వప్నశాస్త్రం ప్రకారం ఒక్కో కలకి ఒక్కో అర్థం ఉంది. అదేవిధంగా పర్వతాల నుంచి లేదా పైకప్పుల నుంచి కిందకు పడిపోతున్నట్టు మీరు తరచుగా కలలు కంటున్నారా? జాగ్రత్త, మీ భవిష్యత్తులో పెను ప్రమాదం రానుందని హెచ్చరిక అట. కలలు కనడం మన చేతుల్లో లేదు. మనం నిద్రలో ఏమి కలలు కంటామో అది మన నియంత్రణకు మించినది. మనం నిద్రపోతున్నప్పుడు వచ్చే కలలలో మెలకువ వచ్చిన తర్వాత చాలా వరకు మర్చిపోతాము. కానీ కొన్ని కలలు మన మనసులపై ఒక ముద్ర వేస్తాయి. పదే పదే ఒకే కల రావడం వలన ఆ కలల నుంచి బయటపడలేము. దాదాపు ఇలాంటి కలలు అనుభవం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అదేవిధంగా ఎత్తైన ప్రదేశం నుంచి కింద పడుతున్నట్లు కల వచ్చిన, పర్వతం పైనుంచి లేదా ఇంటి పై కప్పు లేదా మెట్లపై నుంచి పడటం వంటి కలలు రావడం సర్వసాధారణం. దాదాపు మనందరికీ ఏదో ఒక సమయంలో ఇలాంటి కల వస్తూనే ఉంటుంది. ఇలాంటి కలను చూసిన వెంటనే మనం మేల్కొంటాము. అయితే ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి, దాని వెనుక కారణం ఏమిటి అన్న వివరణ స్వప్నశాస్త్రంలో ఉంది. ఇంటి పైకప్పు నుంచి లేదా ఎత్తైన భాగం నుంచి కిందకు పడిపోతున్నట్లు కలలు కనడం అంత మంచిది కాదు. ఈ రకమైన కల భవిష్యత్తులలో కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణ జరగనున్నాడని ముందస్తు సూచన. కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఇటువంటి కల కనిపిస్తే ఆ ప్రభావం ఇంట్లో ఉండే ప్రతి సభ్యుడి మీద ఉంటుంది.
పైనుంచి కిందకు పడిపోయినట్లు కలలు కనడం అనేది అనేక ఇతర విషయాలకు కూడా సూచిస్తుంది. ఎత్తు నుంచి కిందకు పడిపోవడం ఒక ప్రమాదంగా పరిగణించబడుతుంది. కనుక ఈ విషయాన్ని తేలికగా తీసుకోకూడదు. అలాంటి కలలు భవిష్యత్తులో జరిగే ప్రమాదాలను సూచిస్తాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. నిద్రలో పర్వత శిఖరం నుంచి పడిపోతున్నారా? ఈ రకమైన కల అస్సలు మంచిది కాదు. ఇలాంటి కల భవిష్యత్తులో రాబోయే ఇబ్బందులను సూచిస్తుంది. సాధారణంగా ఈ రకమైన కల భవిష్యత్తులలో ఆర్థిక సమస్యలు రానున్నాయని ముందస్తు హెచ్చరిక. ఈ రకమైన కల జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని సూచిస్తుంది. మెట్లపై నుంచి పడిపోతున్నట్లు కలలు కనడం కూడా మంచిది కాదు. ఈ రకమైన కల కూడా భవిష్యత్ గురించి కొంత సూచనను ఇస్తుంది. అలాంటి కలలను పదే పదే చూడడం వంటి మీకు ఆత్మవిశ్వాసం లేదని అర్థం. అదేవిధంగా జారి పడిపోతున్నట్లు కలలు కనడం అస్సలు మంచిది కాదు. భవిష్యత్తులో మనం ప్రియమైన వ్యక్తి చేతిలో మోసానికి గురయ్యే అవకాశం ఉందని అలాంటి కలలు సూచిస్తున్నాయి. మీకు ఇలాంటి కలలను చూసినట్లయితే మరింత అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.